స్వాగతం. సాహితీ ప్రియులైన ప్రవాసాంధ్రుల కోసం వినూత్న శ్రవణ సంచిక నాహం కర్త హరిహి కర్త. మూల గ్రంథ రచన శ్రీ PVRK Prasad, పూర్వ IAS అధికారి. శ్రవణానువాదం, గళం, నిర్వహణ, సమర్పణ కొండూరు తులసీదాస్. శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు కొండూరు తులసీదాస్. Telugu సాహిత్యానికి సంబంధించి గత 1.5 దశాబ్ద కాలంలో అత్యంత పాఠకాదరణ పొందిన పుస్తకాలలో నాహం కర్త హరికర్త గ్రంథం Telugu సాహితీ చరిత్రలో ఒక నూతనాధ్యాయాన్ని లిఖించిందని చెప్పవచ్చు. దీని రచయిత శ్రీ PVRK ప్రసాద్గా సుపరిచితులైన శ్రీ పత్రి వెంకట రామకృష్ణ ప్రసాద్ సమర్థులైన IAS అధికారిగా ప్రసిద్ధులు. శ్రీ Tirumala Tirupathi దేవస్థానాల ముఖ్య కార్యనిర్వహణాధికారిగా సమాజానికి, ముఖ్యంగా శ్రీనివాసుని అశేష భక్త జనావళికి సుపరిచితులు. ఆ కాలంలో తమ విధి నిర్వహణలో ఎదురైన అనేక సవాళ్లు, ఆ శ్రీనివాసుని అనుగ్రహంతో వాటిని అధిగమించగలిగిన విధము, సరళమైన Telugu భాషలో వారు వివరించిన తీరు పాఠకుల హృదయాలను హత్తుకుంటుంది. అనేక సంఘటనలు, సన్నివేశాలు పాఠకులను భక్తి పారవశ్యంలో ముంచెత్తుతాయి. మరికొన్ని సందర్భాలు భావోద్వేగానికి గురిచేసి కంట తడిపెట్టిస్తాయి. తన పేరులో ఏకకాలంలో వెంకటేశ్వరుడిని, రాముడిని, కృష్ణుడిని ధరించిన వారవటం వల్ల కాబోలు కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూహు మాతే సంగోత్పకర్మణి అని కర్మాచరణకు సంబంధించిన ఈ తత్వాన్ని వంటపట్టించుకున్న వారై ప్రతి సందర్భంలోనూ నాహం కర్త హరిహి కర్త తత్పూజ కర్మచాఖిలం తదాపి మత్కృతా పూజ తత్ప్రసాదేన నా అన్యథ అనే ఈ స్పృహను రచనాశాంతం నిరంతరంగా ప్రకటితం చేస్తారు రచయిత. ప్రతి అంతిమ విజయాన్ని ఆ శ్రీహరికే అంకితం చేస్తూ అదే సమయంలో వైఫల్యాలకు, తాను పొందిన అవమానాలకు మాత్రం తాను తెలియక చేసిన అపరాధ ఫలితమని నమ్మి క్షీర నేర న్యాయాన్ని పాటించిన పరమహంస, విద్యా వినయ భక్తి వైరాగ్య జ్ఞాన సంపన్నులు శ్రీప్రసాద్ గారు. ఈ గ్రంథం గురించి వారి మాటల్లోనే విందాం.
నాహంకర్త హరిహి కర్త. స్వాతి వారపత్రికలో సర్వసంభవం శీర్షికన ప్రచురితమైన నా వింత అనుభవాలు చదివిన పాఠకులు అనేక మంది నాకు నేరుగాను స్వాతి ద్వారాను రాసిన లేఖల్లో నేను Tirumala Tirupathi దేవస్థానాల ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఉండగా అమల్లోకి వచ్చిన అనేక పథకాలకు, విధానాలకు నాకు గొప్పదనాన్ని ఆపాదిస్తూ వచ్చారు. నిజానికి ఇది భక్తులకి ఉపయోగపడుతుందని కానీ దేవస్థానాలకి మంచిదని కానీ భావించి నేను చేశాను. అనుకుంటున్న ప్రతి పనికి నాహంకర్త హరికర్త నేను కాదు కర్తని, చేసేది చేయించేది శ్రీహరి మాత్రమే అని మనస్ఫూర్తిగా విశ్వసించి చేశాను. సత్కారాలు వెతుక్కుంటూ వచ్చినా, చీత్కారాలు ముంచెత్తుకొచ్చినా అన్నీ శ్రీనివాసుడి ప్రసాదమే అని నమ్మాను. ఇప్పటికీ అలాగే నమ్ముతున్నాను. మొదట నా ఈ అనుభవాలని ప్రచురించడానికి స్వాతివారు నిర్ణయించినప్పుడు నేను సూచించిన శీర్షిక సహితం నాహంకర్త హరికర్త. నా అనుభవాలలో నా విశ్వాసాన్ని పాఠకుల మీద రుద్దకూడదన్న ఉద్దేశంతోనే జరిగిన సంఘటనలని యథాతథంగా కాగితం మీద పెట్టే ప్రయత్నం చేశాను. కొన్ని సందర్భాల్లో అద్భుతంగాను, కొన్ని చోట్ల విచిత్రంగాను, మరికొన్నిసార్లు నమ్మశక్యం కానట్లుగాను కనిపించే ఈ నా అనుభవాల్ని నాస్తికులు తార్కిక దృష్టితో విశ్లేషించిన, ఆస్తికులు ఆధ్యాత్మిక దృష్టితో చూసిన అనేక సందేహాలు ఉదయించక మానవు. భగవంతుడు ఉన్నాడా? ఉంటే ఎలా ఉంటాడు? నువ్వు చూశావా అని ప్రశ్నించే హేతువాదులకి, ఒక మంచి పని చేయాలనుకున్నప్పుడు భగవంతుని పట్ల ఎలాంటి విశ్వాసం ఉంచి ఎంత చిత్తశుద్ధితో పనిచేస్తే మానవయత్నాలకు దైవబలం తోడవుతుంది అని తెలుసుకోవాలనుకునే జిజ్ఞాసులకి నా ఈ వింత అనుభవాలలో సమాధానం ఎంతవరకు దొరుకుతుందో చెప్పలేను. కానీ అనుభవాలు పెరిగిన కొద్దీ నాలో నాహంకర్త హరికర్త అన్న విశ్వాసం మాత్రం ఇనుమిక్కిలిగా పెరిగిందని, పెరుగుతూనే ఉందని చెప్పగలను. మంచి చెడుల విచక్షణా జ్ఞానంతో కూడిన జీవిత పరమార్థం తెలుసుకునేలా నడిపిస్తూ వచ్చిన నా స్వరూపోద్ధారక గురువు శ్రీ సత్యప్రమోద తీర్థ స్వామీజీ, వారి ఉత్తరాధికారి శ్రీ సత్యాత్మ తీర్థ స్వామీజీల మార్గదర్శకత్వం, సమాజంలో 10 మంది జీవితాల్లో వెలుగు నింపటానికే నువ్వు ఐఏఎస్లో చేరాలనుకుంటున్నాను అన్న మా నాన్నగారు పత్రికృష్ణారావు గారి ఆకాంక్ష, నియమబద్ధమైన ఆధ్యాత్మిక జీవన మార్గంలో నేను నడవడానికి నా సహధర్మచారిణి గోపిక నిర్వహించిన పాత్ర నా ఈ అనుభవాలలో నిబిడీకృతమై ఉన్న జీవిత సత్యాన్ని అన్వేషించే ప్రేరణ కలిగించాయి. అందుకే నేను ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీసెస్లో చేరిన తొలి సంవత్సరంలో నన్ను తెలుసున్న వాళ్ళకి ఇవాల్టి నా జీవనశైలి విచిత్రంగాను నమ్మశక్యం కానిదిగాను కనిపిస్తుంది. ఈ పరివర్తనానికి దర్పణం నా ఈ అనుభవాల సంకలనం. నా వింత అనుభవాలలో అధిక భాగం Tirumala Tirupathi దేవస్థానాల్లో నేను ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా పనిచేసిన కాలానికి సంబంధించినవి, ఆ పోస్టింగ్ కారణంగా చోటు చేసుకున్నవి. నేను టీటీడీ నుంచి బదిలీ అయి 21 సంవత్సరాలు గడుస్తోంది. మరి ఈ అనుభవాల్ని ఇప్పుడు ఎందుకు రాయాలనిపించింది అని ఎవరికైనా అనిపించవచ్చు. దానికి సమాధానం నాహంకర్త హరికర్త.
ఇక ఈ శ్రవణ సంచిక విషయానికి వస్తే, ఇది ఒక సదాశయంతో నా శక్తికి సామర్థ్యానికి మించి చేసిన ఒక సాహసం. ఈ ప్రయత్నాన్ని శ్రోతలు ఆహ్వానించి ఆదరించి నా ఆశయాన్ని సిద్ధింపజేస్తారని ఆశిస్తూ అసలు కథాక్రమంలోకి ప్రవేశిస్తున్నాను. Naham Kartah Harih Kartaa.